ఆటలంటే కేవలం గెలవడానికి మాత్రమే కాదు, మరి పోరాడే తత్వాన్ని మరి పెంపొందించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఆటల్లో గెలుపు ఓటములు సాధారణం. ఆటలతో కలిగే ప్రయోజనం వ్యాయామం. ఆరోగ్యంగా ఉండడానికి ముఖ్యమంత్రితో సహా అందరూ గంటల పాటు శ్రమిస్తున్నారు. భావితరాలను ఆరోగ్యంగా ఉంచడానికి క్రీడల్లో ప్రోత్సాహం అవసరం. ఆ దిశగా ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. అందరూ సద్వినియోగపరచుకోవాలని Yelamanchili M L A U V Ramanamurthy Raju, D C B మాజీ చైర్మన్ సుకుమార్ వర్మ అన్నారు. అచ్యుతాపురంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. కస్తూర్బా విద్యార్థులకు ట్యాబ్లు పంపిణీ చేశారు. మట్టిలో మాణిక్యాలను దేశానికి పరిచయం చేయడానికి క్రీడా కార్యక్రమాలు దోహదపడతాయన్నారు. కార్యక్రమంలో అచ్యుతాపురం మండల వైఎస్ఆర్సీపీ నాయకులు లాలం రాంబాబు, కోనలచ్చెన్నాయుడు, దేశంశెట్టి శంకర్రావు, పినరాజు వాసు, కోండ్ర వెంకనాయుడు తదితరులు పాల్గొన్నారు. వారి సమావేశంలో మాట్లాడుతున్నారు, చూద్దాం.
మరి ఈ రాష్ట్రంలో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం ఒక ఐదు విభాగాల్లో ఐదు క్రీడల్లో మరి పోటీ పడే విధంగా తయారు చేయడం జరిగింది. ఒకటి cricket, badminton, volleyball, kho kho, kabaddi. ఈ ఐదు క్రీడలు కూడా ప్రతి సచివాలయం లెవెల్ నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ ఐదు క్రీడలు కూడా ఆడడం జరుగుతుంది.
ప్రతి మనిషికి ఆరోగ్యంగా ఉండాలంటే మరి వాళ్ళు కొంత యాక్టివిటీ చేయాలి. ఎందుకంటే ఇవాళ క్రికెట్ ప్లేయర్స్ వాళ్ళు కూడా మినిమం టూ అవర్స్ ఎక్సర్సైజ్ చేస్తారు ప్రతిరోజు, చాలా కఠినాతి కఠినంగా. మన ముఖ్యమంత్రి గారు అంతే, రోజు ముఖ్యమంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి తండ్రి గారు అయిన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కానీ మూడున్నర నుంచి ఐదు గంటల దాకా ప్రతిరోజు చాలా కఠోరమైన ఎక్సర్సైజ్ చేసేవారు. ఇవాళ అంత హెల్తీగా ఉన్నారంటే కారణం అదే. ఎందుకంటే మనిషికి అన్నింటిలో కావాల్సింది ఆరోగ్యం. ఆరోగ్యం బాగా ఉండాలంటే మన కంపల్సరీ ఏదో ఒక ఎక్సర్సైజ్, మూడు నాలుగు కిలోమీటర్ల వాకింగ్ కానీ, లేకపోతే జిమ్లో ఎక్సర్సైజ్ కానీ, లేకపోతే ఆటలు, నెక్స్ట్ ఆటలు. ఈ ఆటల్లో కూడా మంచి ఎక్సర్సైజ్, దీనివల్ల బాగా హెల్తీగా ఉంటారు. దాని గురించి అని రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గుర్తింపు వస్తే మాత్రం తప్పకుండా వాళ్ళు బాగా ప్రోత్సహించి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి మంచి ప్లేయర్స్గా తీర్చిదిద్దే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంత మునుపు అయితే గుర్తింపు లేదు, మనకు కూడా మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు, కాకపోతే వాళ్ళకి గుర్తింపు లేదు. ఆరోగ్యంగా ఉండాలంటే కంపల్సరీ ఆటలు ఆడుకోవాలి. అందువల్ల ఈ కార్యక్రమం ముఖ్యమంత్రి గారు చాలా ప్రెస్టేజ్గా తీసుకొని చాలా డబ్బులు ఖర్చు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా మరి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దగ్గర నెల నెల పదిహేను రోజులు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. తప్పకుండా.
ముఖ్యమంత్రికి తమ గోడు చెప్పండి అంటూ అంగన్వాడీ కార్యకర్తలు ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజుకి మెమోరాండం అందజేశారు. పలు డిమాండ్లకు సంబంధించి నినాదాలు చేశారు, వినతిపత్రం అందించారు. దీనిపై ఎమ్మెల్యే స్పందించారు. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం సానుకూలంగా ఉంది. పలు డిమాండ్లను ఇప్పటికే పరిష్కరించడం జరిగింది. మరికొన్ని అంశాలు పెండింగ్లో ఉన్నాయి. వాటిని కూడా పరిష్కరించే దిశగా తమ వంతు కృషి చేస్తామని ఆయన చెప్పారు.
ఈ స్టేట్ వైడ్ సమస్య ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ మేము పదో పదకొండో కోరికలు కోరాము. అందులో పది దాకా ఒకటే ప్రాబ్లం సాల్వ్ అవ్వలేంది. దాన్ని కూడా సీఎం గారితో డిస్కస్ చేస్తాం. రెండు మూడు రోజుల్లో సాల్వ్ అవుతుంది.
బయలుదేరిపోతాం బయలుదేరిపోతాం.